Praise the lord. పౌలుకి నిజంగానే పెళ్లి కాలేదు. ఎందుకంటే ఒక దేశ సైనికుడు ఉన్నాడంటే తన కొడుక్కి నేను దేశం కోసం ఎలాగైతే పోరాడుతున్నానో, దేశభక్తి కలిగి ఎలాగైతే ఉన్నానో నువ్వు కూడా నా అలా ఉండు అని చెబుతాడు. అలాగే సమాజంలో ఒక మంచివాడు ఉన్నాడంటే నేను సమాజంలో ఎంత మంచిగా బతికానో నువ్వు కూడా నా అలాగే సమాజంలో మంచిగా బతుకు అని అంటాడు. అదేవిధంగా ఒకటో కొరింథీ ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు ఈ విధంగా అంటాడు, నా వలె ఉండుటకు వారికి మేలని పెళ్లి కాని వారితోనూ మరియు వెధరాండ్రతోనూ చెప్పుచున్నాను అని అంటాడు. అంటే తనకు పెళ్లి కాలేదు కాబట్టి మిగతా వాళ్ళు కూడా పెళ్లి కాకుండా దేవుళ్ళు ఉంటే వాళ్ళకి ఎంతో మంచిదని చెబుతున్నాడు. అట్టని పెళ్లి చేసుకోవడం తప్పని కూడా చెప్పట్లా. కాకపోతే పెళ్లి చేసుకోకుండా ఉంటే దేవుళ్ళలో ఎక్కువ పరిచర్య.